హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఉసిరికాయ సీజన్ కదా, పచ్చడి చేసిన నేను. సింపుల్గా నేను చేసినట్టు చేయండి, నిల్వ కూడా ఉంటుంది. ముందుగా కొంచెం కడిగిన తర్వాత ఆరబెట్టండి. కాటన్ క్లాత్లో వేసి ఇట్లా వాటరు క్లాత్తోనే తుడవండి. దీనికి బాగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. ఆవాలు, మెంతులు, ఉప్పు, కారం, ఎల్లిపాయలు, కొంచెం చింతపండు ఉడకబెట్టి పెట్టుకోవాలి. ఆవాలు వేయించి పౌడర్ చేసుకోండి. మెంతి పొడి కూడా వేరే దేని దానికే చేసుకోండి, బాగుంటుంది. ఎందుకంటే టేస్ట్ రావాలి అని అంటే ఇట్లనే చేస్తే బాగుంటుంది. ఉసిరికాయ ముక్కలు సన్నగా కట్ చేసుకోవాలి, సీడ్ లేకుండా మంచిగా కట్ చేసుకోండి. ఇవి దంచిన దంచి కూడా చేసుకుంటారు, కానీ ఇది ఎందుకంటే వక్కలు వక్కలు ఉంటేనే టేస్ట్ పచ్చడి బాగుంటుంది. నేను ముందుగా మీకు చింతపండు ఉడకబెట్టుకునే చూపిస్తా. నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నా, అవి కిలో ఉసిరికాయలు, మన పెద్ద నిమ్మకాయ అంతా తీసుకున్నా. ఇన్ని ఉడకబెట్టి చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్నారనుకోండి, నిల్వ ఉంచుకుంటాం కనుక చట్నీ బాగుంటుంది, పాడు కాదు తొందరగా. నానబెట్టి చిక్కగా చింతపండు రసం తీసుకున్నా కూడా కొంచెం ఉడకనియ్యాలి, అట్లయినా ఏం కాదు. ఇంక ఇదైతే బెస్ట్ అన్నట్టు. అంతే, ఓన్లీ చింతపండు పేస్ట్ చేసి పెట్టుకోవాలి పక్కకు. డీప్ ఫ్రై సరిపోయే ఆయిల్ వేసుకోండి. ఆయిల్లో ఇవి వేసి అన్నీ ఒకటే సమానంగా కాల్చుకోండి. బ్రౌన్ కలర్ వచ్చేలాగా అన్నీ గోలనియండి. గోలిన తర్వాత ఈ పౌడర్లన్నీ వేసి కలిపి పోపు పెట్టుకోవడమే. సింపుల్గా చేసుకోండి, సీజన్లో ఒకసారైనా ఇలా చేసుకొని తినాలి కదా. ఉసిరికాయ అంటే ఇమ్యూనిటీ బాగుంటుంది కనుక ఉసిరికాయ పచ్చడి నిల్వ చేసి పెట్టుకున్నా ఏం కాదండి, ఆవకాయలానే ఇది కూడా. పోపు దినుసులు వేసుకున్న తర్వాత చింతపండు గుజ్జు మొత్తం గోలనియండి ఇందులోనే. ఎందుకంటే కొన్ని వాటర్ లాగా అనిపించింది అని అంటే చింతపండు ఇందులోనే గోలింది అనుకోండి, ఇంకా పాడు కాకుండా ఉంటుంది అన్నట్టు. ఏమయ్యద్దు. చింతపండు ఉడికిన తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయ ముద్ద మంచిగా కచ్చపచ్చ దంచి వేసుకోవడమే. సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి, సపోర్ట్ చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత కామెంట్ కూడా పెట్టండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే ఎల్లిపాయ ముద్ద వేసుకోవాలి. చింతపండు ఆ వేడికే ఉడికిపోతుంది అన్నట్టు. ఆల్రెడీ ఉడికిందే కనుక కొంచెం అట్లా వేడి తగులుతుంది. ఇట్లా చల్లారనివ్వాలి. ఇది కూడా మొత్తం చల్లారిందాక, వక్కలు చల్లారిన తర్వాతనే ఈ పౌడర్లు వేసుకోండి.
ఆవపిండి ఏంపి పెట్టుకో ఏంపి పట్టాలి ఆవాలు, మెంతి పొడి, కారపొడి, ఉప్పు. ఎంత సింపుల్గా అండి, ఇంట్లో ఉన్న వాటితోనే చట్నీ చేసుకోవచ్చు. ఏ టెన్షన్ లేకుండా, బయటకు పోయే పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చేసి స్టోరేజ్ కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుందండి. ఇవి ఇంకా వరుగులు కూడా చేస్తారు, నేను చేసి చూపిస్తాను మీకు కూడా. వరుగులు ఇక మనం డబ్బాలో పెట్టి పెట్టుకుంటే ఎప్పుడైనా జీర్ణం కాకుండా కూడా తినొచ్చు కదా, చిన్న చిట్కా అంతే. ఇట్లా మంచిగా కలిపిన తర్వాత రెండు మూడు రోజుల వరకు మంచిగా ఊరుతుందండి. ఇప్పుడు ఏమి అవుపియదు ఇంట్లో. Thank you for watching.